గృహం అంటే ఏంటి? ఫస్ట్ మొదట గృహం అంటే ఆలోచిద్దాం. ప్రతి మానవుడు, ప్రతి జీవి గృహస్థాశ్రమమే అన్నప్పుడు గృహం అంటే ఏ గృహం? ఈ శరీరమే ఒక గృహము, ఈ శరీరమే ఒక భవనము. నవద్వార పురే దేహి, నవద్వారాలు ఉన్నటువంటి పురం ఇది, పట్టణం, భవనం. ఈ గృహంలో అన్ని బంధాలు ఉన్నాయి జీవుడికి. ఎట్లున్నాయంటే ఇంద్రియాలు ఉన్నాయి, వాసనలు ఉన్నాయి, ఏమంటారు, క్రోధము, కామ క్రోధ లోభ మద మత్సర్యాల వాటితో బంధాలు ఉన్నాయి, ఈర్ష్య ద్వేషాలతో బంధాలు ఉన్నాయి, అహంతో బంధం ఉంది, మమతో బంధం ఉంది, నాది అనేది బంధమే, నాకే అనేది బంధమే, నా శరీరము అనేది బంధమే. నా శరీరానికి అన్ని సమకూర్చాలి కాబట్టి, ఆహార సేకరణ కోసం సమకూర్చాలి కాబట్టి ఆ పనులు చేసి దీన్ని పోషణ చేయాలి, అది బంధమే. అంటే శరీరంలో బందీ అయిన ప్రతి ఒక్క జీవుడు గృహస్థుడే. అంటే ప్రతి జీవి గృహస్థాశ్ర ధర్మంలో ఉంది. గృహస్థాశ్ర ధర్మం నుండి ఏమవ్వాలి? వానప్రస్థంలోకి వెళ్ళాలి. సీక్వెన్స్ నాకు అర్థమైన రీతిలో నేను చర్చిస్తున్నా, అన్యథా భావించొద్దు. ఆత్మీయులతో పంచుకుంటే జ్ఞానం రెట్టింపు అవుతుందనే ఉద్దేశంతోనే మీతో ఈ ప్రసంగము. అయితే ఈ గృహంలో, ఈ భువనంలో, ఈ గృహంలో మనము ఎట్లున్నాము? జీవుడు రూపంగా ఈ గృహంలో బందీ అయి ఉన్నాము. ఈ గృహమే, గృహాన్ని యజమాని నేను అనుకొని గృహానికి సంబంధించిన అన్నిటిని చాలా కాపాడుకుంటూ ఇలా ఉన్నాం. అంటే గృహంతో ఉన్న, గృహంలో ఉన్నటువంటి ఇంద్రియాలతో, గృహంలో ఉన్నటువంటి వాసనలతో, అంటే ప్రారబ్ధ కర్మలతో, గృహంలో ఉన్నటువంటి ఈ అహం మమ నాది నాకే అన్ని కావాలి అనే భావనతో ఈ గృహాన్ని అంటిపెట్టుకొని సదా జీవనం సాగిస్తున్నాము. ఒకానొక సమయంలో ఈ గృహంలో ఇంకా చాలు, ఇంకా ఈ గృహము సాధకుడైన వాళ్ళు, జ్ఞానులైన వాళ్ళు ఏం ఆలోచిస్తారు? ఈ గృహంలో ఉన్నది ఈ గృహమే నేను కాదు, గృహంలో ఉన్నది ఒకటి ఉంది, ఆ గృహంలో ఒకటి ఉన్నందుకే ఈ గృహం ఎట్లుందంటే శోభిస్తుంది, శోభాయమానంగా ఉంది. ఈ గృహంలో ఒకటి లేకపోతే ఇది దయ్యాల తిరిగే కొంప అని అంటారు కదా, భూత్ బంగ్లా అంటారు చూడు. ఇప్పుడు ధూపదీప నైవేద్యాలు లేని పాడుబడ్డ గుడి ఎట్లుంటది అట్లా, అంటే ఏమీ లేకుండా గబ్బిలా ఏమీ దానికి పూజలు, గృహాన్ని ఒక గృహాన్ని అలా మనుషులు లేకుండా వదిలేస్తే సర్వ జీవులకు ఆధారమైనట్టు అన్ని నెగిటివ్ ఎనర్జీ వచ్చి అలా కూర్చుంటది. అంటే బ్యాక్టీరియా, వైరస్ అన్ని చెట్లు పెరుగుతాయి, చీకటి, విషపూరితమైన జంతువులు వచ్చి ఉంటాయి. అలా ఉండడం వల్ల.